Amaravati రాజధాని రైతులకి గుడ్ న్యూస్. మే 2వ తేదీ ప్రధాని నరేంద్ర మోదీ amaravati రాజధాని పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. ఆ విషయం అందరికీ తెలిసింది. ప్రస్తుతం వెలగపూడి సచివాలయం బ్యాక్ సైడ్ 250 ఎకరాల్లో సభా వేదికను సిద్ధం చేస్తున్నారు. అంటే ఆ ప్రాంగణం మొత్తం దాదాపు 6 లక్షల మంది స్వచ్ఛందంగా వస్తారని అంచనా వేశారు. 11 ప్రదేశాల నుంచి ఆ ప్రాంతానికి వచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ హెలిప్యాడ్ దిగిన దగ్గర నుంచి సభా వేదిక దాకా కాన్వాయ్లో ప్రయాణించబోతా ఉన్నారు, జనానికి అభివాదం చేసుకుంటూ. ఇక ప్రధాని నరేంద్ర మోదీ డయాస్ మీద మంత్రులకు కూడా అవకాశం లేదు. కేవలం amaravati రాజధానికి భూములు ఇచ్చిన మహిళా రైతులకు 30 మందికి మాత్రమే ఆ డయాస్ మీదకి అనుమతించబోతా ఉన్నారు. అంటే amaravati రాజధాని రైతులకు ఎంత ప్రయారిటీ దక్కిందో మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికే 43,000 కోట్ల రూపాయల టెండర్స్ కాల్ చేశారు, పనులు అప్పగించారు. రాబోయే నెల రోజుల్లో మరో 60,000 కోట్ల రూపాయల టెండర్స్ కూడా అప్పగించబోతా ఉన్నారు. ఇప్పటికే ఈ 4 టవర్స్, ఐకానిక్ టవర్స్తో పాటు హైకోర్టు భవనం, అసెంబ్లీ భవనం, ఈ ప్రధానం, ఈ 3 పనులు ఇవి కొంచెం 48 మంత్స్ వరకు పట్టే అవకాశం ఉంది. 36 మంత్స్లో నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది, కానీ ఫినిషింగ్ అవడానికి మరో సంవత్సరం పడుతుంది. ఈ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఐకానిక్ టవర్స్ పనులు కూడా అప్పగించారు. ఇక amaravatiలో రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్కి మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీలు, ఇంటర్నెట్ సదుపాయం, కరెంట్ సదుపాయాలు కల్పించేందుకు 26,000 కోట్ల రూపాయలతో టెండర్స్ కాల్ చేయబోతున్నారు. ఇప్పటికే 3,000 కోట్ల రూపాయలు కేటాయించారు, నిధులు కూడా విడుదల చేశారు. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి, లేఅవుట్ పనులు. రాబోయే 2 సంవత్సరాల్లోనే ప్రతి రైతు ప్లాట్కి రోడ్డు కనెక్టివిటీతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, విద్యుత్తు, టెలిఫోన్ సదుపాయాలు రాబోతా ఉన్నాయి. రాబోయే రోజుల్లో amaravatiలో ఒక కీలకమైన వ్యాలీ, అంటే IT valley లాగా రాబోతా ఉంది. దాని గురించి మనం మరో వీడియోలో తెలుసుకుందాం. అది ఏ ప్రాంతాల్లో, ఏ ఏ గ్రామాల్లో, ఎన్ని వందల ఎకరాల్లో రాబోతుంది అనే వివరాలు మరికొంత అప్డేట్ అయిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం.